దొంగలంటే ఏ ఇంటికి సూటు పెడదాం, ఏ ఆఫీసులో జొర్రుదాం, ఏ బ్యాంకు కన్నమేద్దాం, ఏ ఏటీఎం బలగొడదాం, ఏ వయసు లూటు చేద్దాం అన్నట్టే ఉండే. కానీ ఇప్పుడు అప్డేట్ అయినరు. ఏడనో ఉంటారు, అకౌంట్లు ఊడుస్తారు, ఫోన్ చేసో మెసేజ్లు పంపు అల్కగా పైకం దోసుకునే సైబర్ దొంగలన్నట్టు. ఇప్పుడు ఆలుసుతా ఫీల్డ్ మీదకి వస్తుర్రుల్లా, జర మీ అకౌంట్లు పైలం మరి.
సైబర్ దొంగలు రూట్ మార్చిర్రుల్లో. ఇన్నొద్దులు ఏడుంటారో తెలియని పనిమంతులు ఇప్పుడు మందిలో తిరుక్కుంటా మాయ చేస్తుర్రట. అవు మళ్ళా చిన్న చిన్న దందాలు నడిపేటోళ్ళు మినీ ఏటీఎంల నుంచి పైసలు ట్రాన్స్ఫర్ చేసేటోళ్ళనే టార్గెట్ చేసుకొని నున్నగా గుండ్లు కొడుతుర్రట. దుకాణం కాడికి పోవుడు, అర్జెంట్ అక్కరున్నే ఓ పదివేలు క్యాష్ ఇయ్యవా నీకు ఆన్లైన్ లో ట్రాన్స్ఫర్ చేస్తా, కావాలంటే నూటికి పది రూపాయలు తీసుకో అని బతిలాడు. అబ్బా కమిషన్ వస్తది కదా అని మనోళ్ళు ఆశకు పోయి పైకం కొట్టుడు, నెత్తికి చేతులు పెట్టుడు. బుత్తంత సేపట్లనే అకౌంట్ ఫ్రీజ్ అయిపోతది మళ్ళా. అగో అట్లెట్లా ఆయన అని సైబర్ పోలీసుల తానికి పోతే ఉల్టా నీ మీదనే కేసు అయిందని చెప్తారు. ఇంత కంప్లైంట్ ఇచ్చింది ఎవరంటే సైబర్ దొంగలే. ఏరే రాష్ట్రాల నుంచి కథ నడిపిస్తుర్రట. ఈడికే అయిపోదుల్లో, మళ్ళా లైన్లకు వచ్చి నీ అకౌంట్ తాళం తీయాలంటే మాకు ఇంత డబ్బు పంపాలని బెదిరిస్తుర్రట వాళ్ళే. ఈగేముంది, అడిగినంత చదివించుకుంటుర్రు మనోళ్ళు. పనిమంతులంతా దేశం మీది బాజు నుంచి వస్తుర్రట. గసంటోళ్ళతో జర పైలం ఉండాలి.
వెంటనే ఎవరైనా కానీ one nine three zero call చేయాలండి. వన్ నైన్ త్రీ జీరో అనేది నేషనల్ సైబర్ హెల్ప్ లైన్. ఇది మన స్టేట్కి వచ్చేసి తెలంగాణ సైబర్ కోఆర్డినేషన్ సెంటర్లో కాల్ సెంటర్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది ఆపరేషన్ ఉంటుందండి.
తెలియని వాళ్ళు వచ్చి క్యాష్ ఇస్తా ఆన్లైన్లో కొట్టుమన్నా ఫోన్ పే చేస్తా పైసలు కావాలని అడిగినా అస్సలు సందు పెట్టకుర్రి. ఒకవేళ మీరు వాళ్ళకు పంపినా వాళ్ళు మీకు పంపినా రిస్క్ మీకే మళ్ళా.